Welcome to VM teachers. ఈరోజు తరగతిలో భాగంగా అలంకారాలు అన్న చాప్టర్ గురించి చూద్దాం. మన ఛానల్లో హిస్టరీకి సంబంధించి అలాగే తెలుగు గ్రామరు, కవులు ఇవన్నీ ప్లేలిస్ట్లో ఒక ఆర్డర్ రూపంలో ఉంటాయి. వెళ్ళి చెక్ చేసి చూడండి ఒకసారి. అలాగే మన సబ్జెక్టులోకి వస్తే అలంకారాలు. అలంకారం అనగా అర్థం సౌందర్యం. ఈ అలంకారాలకి ఆద్యుడు భామహుడు. ఆయన కావ్య అలంకారం అనే ఒక గ్రంథాన్ని రాశారు. ఈ అలంకారాలని మనం పద్యం లేదా గేయాల్ని అందంగా వర్ణించడం కోసం, చూపించడం కోసం అలంకారాలని ఉపయోగిస్తాం. ఛందస్సు అనేది పద్య గేయ లక్షణాలు తెలియజేస్తుంది. ఈ అలంకారాలు అనేటివి పద్యాన్ని అందంగా చూపిస్తాయి. సో అందుకని అలంకారాలను మనం పద్య గేయాల్లో కవులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ అలంకారాలు రెండు రకాలు. ఒకటి శబ్దాలంకారాలు, రెండు అర్ధాలంకారాలు. ఒకటి శబ్దాలంకారాలు, రెండోది అర్ధాలంకారాలు. ఇవి ఆపి ఒకసారి ఇవన్నీ లిస్ట్ రాసుకోండి. శబ్దానికి ప్రాధాన్యతనిచ్చే అలంకారాలని శబ్దాలంకారాలు అంటారు. వాటిలో వృత్యానుప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారం, యమకం, లాటానుప్రాస, ముక్తపదగ్రస్త, అంత్యానుప్రాస అలంకారాలు. అలాగే అర్ధాలంకారాలు వస్తే ఉపమ, ఉత్ప్రేక్ష, రూపకాలంకారాలు, అతిశయోక్తి, స్వభావోక్తి, అర్ధాంతరన్యాస, శ్లేషాలంకారం, దృష్టాంత అలంకారం, వ్యాజస్తుతి, క్రమాలంకారం, అనన్వయాలంకారం, ప్రతీపాలంకారం, ఉల్లేఖాలంకారం. ఇవి అర్ధాలంకారాలు. శబ్దానికి ప్రాధాన్యత ఇచ్చే వాటిని శబ్దాలంకారాలని, అర్థాలకి ప్రాధాన్యత ఇచ్చే వాటిని అర్ధాలంకారాలు అంటారు. ఇవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక మూడు పార్ట్లుగా మనం డివైడ్ చేసి చెప్పుకుందాం. ముందుగా శబ్దాలంకారాలు. శబ్దాలంకారం సైడ్ హీటింగ్ పెట్టుకోండి. శబ్దానికి ప్రాధాన్యతనిచ్చే అలంకారాలని శబ్దాలంకారాలు అంటారు. వాటిలో మొదటిది వృత్యానుప్రాస. వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం అంటే ఏంటంటే ఒక హల్లు మరలా మరలా పునరావృతం అయితే, మరలా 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 పునరావృతం అయితే దానినే వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఒక హల్లు మరలా మరలా కానీ పునరావృతం అయితే ఒక వాక్యంలో దాన్ని మనం వాక్యంలో ఏ అలంకారం ఉందంటే వృత్యానుప్రాస అలంకారం. అంటే వృత్తం అంటే ఇలా సర్కిల్ కనుక్కుంటాం కదా, మరలా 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 అని. అలాగా వృత్యానుప్రాస అంటే ఒక హల్లు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. ఉదాహరణకి లక్ష భక్ష్యాలు తిన్న లక్ష్మయ్యకు ఒక భక్ష్యం లక్ష్యమా, ఒక భక్ష్యం లక్ష్యమా. ఇక్కడ క్ష క్ష అనేది మరలా మరలా పునరావృతమైంది. ఇలా ఒక హల్లు మళ్ళీ మళ్ళీ కానీ వస్తే దాన్ని మనం వృత్యానుప్రాస అలంకారం అంటారు. అంటే లక్ష భక్ష్యాలు అంటే లక్ష భక్ష్యం అంటే తినే పదార్థాలు, లక్ష తినే పదార్థాలు తిన్న లక్ష్మయ్యకి ఒక్కటిస్తే, ఒక భక్ష్యం ఇస్తే అదేమన్నా పెద్ద లక్ష్యమా అని దాని మీనింగ్. అలాగే వీరు పొమ్మను వారు కాదు పొగబెట్టువారు, పొగబెట్టు వారు. దీంట్లో రు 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 రూ అనేటివి వీరు పొమ్మను వారు కాదు పొగబెట్టువారు. ఇలా ఒక హల్లు రెండు లేదా అంతకంటే ఎక్కువ సార్లు కానీ పునరావృతం అయితే దాన్ని మనం వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఈ అలంకారం చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ రెండవది చేకానుప్రాస అలంకారం. చేకాను ప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారం. చేకం అనగా అర్థం జంట. చేకం అంటే అర్థం జంట అని. చేకం అంటే అర్థం జంట. చేకానుప్రాస అలంకారం అంటే ఏంద్రనంటే ఒకే రకమైన హల్లుల జంటలు, ఒకే రకమైన హల్లుల జంటలు, హల్లుల జంటలు అర్ధభేదంతో అవ్యవధానంగా వస్తే, అవ్యవధానంగా, అవ్యవధానం అనంటే వెంట వెంటనే అని అర్థం. వెంట వెంటనే అవ్యవధానంగా వస్తే దాన్ని మనం చేకానుప్రాస అలంకారం అంటారు. అంటే ఒక వాక్యంలో ఒకే రకమైన పదాలు, హల్లుల జంట అంటే ఒక పదం, ఒకే రకమైన పదాలు అర్ధభేదంతో, అర్థంలో తేడాతో వెంట వెంటనే కానీ వస్తే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణకి అనాథ నాద నంద నందన. ఒకే రకమైన హల్లుల జంటలు, నాద నాద ఒకే రకమైన హల్లుల జంట, నంద నంద ఇలాగా. ఇప్పుడు దీన్ని చూద్దాం. నాద నాద, అనాథ నాద అనేది, అనాథలో నాద అనేది మనకు ఎవరూ లేని ఒక అనాథ అయితే, నాద అంటే భర్త అని. ఒకే రకమైన హల్లుల జంటలు అర్ధభేదంతో, అర్థంలో తేడాతో వెంట వెంటనే కానీ వచ్చినట్లయితే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. నందనందన, నందనందనుడు అంటే శ్రీకృష్ణుడు అని, నంద అంటే నందుడు అని, శ్రీకృష్ణుడు వాళ్ళ నాన్న, పెంచిన నాన్న. నందుని యొక్క నందన అంటే కొడుకు అని, నందుని యొక్క కొడుకు కుమారుడు అని. సో అర్ధభేదంతో వెంట వెంటనే వచ్చింది కాబట్టి దీంట్లో చేకానుప్రాస అలంకారం ఉంది. ఇంకా ఈజీగా చెప్పాలంటే వేగంగా గంగ ప్రవహించింది, వేగంగా గంగ ప్రవహించింది. ఇక్కడ గంగ, ఇక్కడ గంగ, ఒకే రకమైన హల్లుల జంటలో వెంట వెంటనే వచ్చి, వేగంగా అంటే త్వరగాని, గంగ అంటే ఒక నది. అలాగే హారతి హారతి కిచ్చిరి, ఇక్కడ ఒక హారతి, ఇక్కడ ఒక హారతి, హారతి హారతికిచ్చిరి. హారతి అని అంటే మనం తీసే హారతి, హారతికిచ్చిరి, హారతి అని అమ్మాయికి ఇచ్చారు. సో ఒకే రకమైన హల్లుల జంటలు వెంట వెంటనే వస్తే అర్ధభేదంతో దాన్ని మనం చేకానుప్రాస అలంకారం అంటారు. ఈ శబ్దాలంకారం చాలా సులభంగా ఉంటాయి. నెక్స్ట్ వన్ యమకం. మూడవది యమకం, యమక అలంకారం. యమక అలంకారం ఇది కూడా చేకానుప్రాస అలంకారం లాగే ఉంటుంది, ఒక చిన్న చేంజ్. ఒకే రకమైన హల్లుల జంటలు, మీరు రాసుకోండి, హల్లుల జంటలు అర్ధభేదంతో వ్యవధానంగా వస్తే, ఇందాక అవ్యవధానంగా వచ్చాయి, ఇప్పుడు వ్యవధానంగా వస్తే దానిని మనం యమకాలంకారం అంటారు. ఒకే రకమైన హల్లుల జంటలో అర్ధభేదంతో వ్యవధానంగా వస్తాయి. చేకానుప్రాసలు అయితే అవ్యవధానంగా వస్తాయి. ఉదాహరణకి ఇందాక ఎగ్జాంపుల్ రాస్తుంది, మీకు ఈజీగా అర్థమవుతుంది. గంగ వేగంగా ప్రవహించింది, వేగంగా ప్రవహించింది.
గంగా వేగంగా ప్రవహించింది. ఇక్కడ గంగా, ఇక్కడ గంగా. చేకానుప్రాసకు దీనికి తేడా ఏంది? చేకానుప్రాసలో వెంట వెంటనే వస్తాయి, ఇక్కడ వెంట వెంటనే రాల, మధ్యలో వే అనేది ఒకటి అడ్డం వచ్చింది. అది ఒక అక్షరం కావచ్చు, ఒక పదం కావచ్చు, ఒక వాక్యం కావచ్చు. వెంట వెంటనే వస్తే చేకానుప్రాస, కొంచెం గ్యాప్ తీసుకుని వస్తే అది యమక అలంకారం, సింపుల్గా చెప్పాలంటే. సో మిగతా క్వాలిటీస్ అన్ని సేమ్, ఒకే రకమైన హల్లుల జంటలు అర్ధభేదంతో వస్తాయి. ఇక్కడ గంగా అంటే గంగా నది, వేగంగా అంటే త్వరగా. అలాగే హారతిని హారతికిచ్చిరి, ఇక్కడ కూడా హారతి హారతి మధ్యలో నీ అనేది యాడ్ అయింది. సో ఇది యమక అలంకారం. అలాగే ఒకసారి డిఎస్సి బిట్టు, లేమ ధనుజుల గెలవగా లేమ, ఇక్కడ లేమ, ఇక్కడ లేమ. సో ఇలా దూర దూరంగా వస్తే వాటిని మనం యమక అలంకారం కింద తీసుకోవచ్చు. చేకానుప్రాసకి యమకానికి చిన్న తేడా, చేకానుప్రాస వెంట వెంటనే వస్తుంది, యమకం కొంచెం గ్యాప్ ఇచ్చి వస్తాయి. నెక్స్ట్ వన్ లాటానుప్రాస అలంకారం. లాటానుప్రాస అలంకారం, ఇవన్నీ ఈజీగానే ఉంటాయి. లాటానుప్రాస అలంకారం ఒకే రకమైన హల్లుల జంటలు, జాగ్రత్తగా వినండి, ఒకే రకమైన హల్లుల జంటలు శబ్దార్థ భేదాలు లేకుండా, శబ్దార్థ భేదాలు లేకుండా తాత్పర్య భేదంతో వచ్చినట్లయితే, తాత్పర్య భేదంతో వచ్చినట్లయితే దాన్ని మనం లాటానుప్రాస అలంకారం అంటారు. దీంట్లో ఏంటంటే ఒకే రకమైన హల్లుల జంటలు ఉంటాయి, రెండు ఉంటాయి. అవి శబ్దంలో తేడా ఉండదు, అర్థంలోనూ తేడా ఉండదు. కానీ దేంట్లో తేడా ఉంటుంది? తాత్పర్యంలో భేదం ఉంటుంది. ఇలా ఒకే రకమైన హల్లుల జంటలు పక్క పక్కనే వచ్చి రెండు కూడా అర్థంలో అలాగే శబ్దంలో తేడా లేకుండా తాత్పర్యంలో కానీ భేదం వస్తే దాన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణకి కమలాక్షు నర్చించు కరములు కరములు. ఇక్కడ ఒకే రకమైన హల్లుల జంటలేవి? కరములు కరములు. కరములు కరములు పలికినప్పుడు శబ్దంలో తేడా లేదు. కరములు అంటే చేతులు, ఈ కరములు అన్న చేతులే. అలాగే అర్థంలో కూడా తేడా లేదు. శబ్దార్థ భేదాలు లేకుండా తాత్పర్య భేదంతో. తాత్పర్య భేదం ఎలా వచ్చిందంటే కమలాక్షు నర్చించు, కమలాక్షుడు విష్ణుమూర్తి, కమలాక్షు నర్చించు కరములు కరములు అంటే విష్ణుమూర్తిని అర్చించే చేతులే చేతులు, అర్చించకపోతే చేతులు కాదు అనే తాత్పర్య భేదం అనేది మనకు తెలుస్తుంది. అలాగే శ్రీనాథ శ్రీనాథ వర్ణించు జిహ్వ జిహ్వ, శ్రీనాథ వర్ణించు జిహ్వ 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 జిహ్వ. జిహ్వ అంటే నాలుక, ఈ జిహ్వ అన్నా కానీ నాలుకే. శ్రీనాథుడు, శ్రీ అంటే లక్ష్మీదేవి, నాథ అంటే భర్త, లక్ష్మీదేవి భర్త విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని వర్ణించే నాలుకే నాలుక, వర్ణించకపోతే అది నాలుక కాదు అనే మనకు తాత్పర్య భేదం అనేది వస్తుంది. అలాగే స్త్రీని పూజింపనవు చేతము చేతము, స్త్రీని పూజింపనవు చేతము చేతము అంటే స్త్రీని పూజించే మనసే మనసు, పూజించకపోతే అది అసలు మనసే కాదు. అలాగే అంటే స్త్రీని పూజించే హృదయమే హృదయము, లేదంటే హృదయం కాదు అని. ఇలా మనకి వీటిలో చిన్న కొండ గుర్తు ఏంటంటే లాటాను ప్రాసలు ఎప్పుడు కూడా ఈ జంట పదాలు చివరిలోనే వస్తాయి. లాటాను ప్రాస లాస్ట్ అని గుర్తుపెట్టుకోండి, లాస్ట్లో వస్తాయి. ఇప్పుడు మనకు ఇవి అనుకోండి చేకాన ప్రాస యమకం, అవి పదం మధ్యలోనో పదం స్టార్టింగో లేదా మధ్యలోనో అలా వస్తుంది. కానీ ఇవి మాత్రం చివరిలోనే పక్క పక్కనే వస్తాయి. అదే మనకు చిన్న కొండ గుర్తు. సో ఇది లాటాను ప్రాస అలంకారం. నెక్స్ట్ వన్ ముక్త పదగ్రస్త అలంకారం. ముక్త పదగ్రస్త అలంకారం, ముక్త పదగ్రస్త అలంకారం. ముక్త అంటే అర్థం విడువబడింది అని, విడువబడినది అని. గ్రస్తం అంటే అర్థం గ్రహించబడినది, గ్రహించబడినది అంటే ఏంటంటే ముక్త పదగ్రస్త అలంకారం ఒక పాదం చివర విడిచిన పదాన్ని రెండో పాదం మొదట ఉంచి రాస్తే దాన్నే ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. ఒక పాదం చివర విడిచిన పదాన్ని రెండో పాదం మొదట ఉంచి రాసినట్లయితే దాన్నే మనం ముక్త పదగ్రస్త అలంకారం అని అంటారు. ముక్త అంటే విడువబడినది, గ్రస్త అంటే గ్రహించబడింది. దీంట్లోనే ఉంది విడువబడిన పదాన్ని గ్రహించడం, విడువబడిన పదాన్ని గ్రహించడమే ముక్త పద గ్రస్త అలంకారం అంటారు. ఒక ఉదాహరణ రాస్తే మీకు అర్థమవుతుంది.
గోదారి గట్టు ఎగ్జాంపుల్ రాసుకోండి. గట్టు మీద చెట్టు, చెట్టు కొమ్మన పిట్ట, పిట్ట మనసులో ఏముందో. గోదారి గట్టు అంటే ఒక పాదం చివర విడిచిన పదాన్ని రెండో పాదం మొదట ఉంచి రాస్తే, మళ్ళీ ఈ పాదం చివర విడిచిన పదాన్ని ఈ పాదం మొదట, మళ్ళీ ఈ పాదం విడిచిన పదాన్ని ఇక్కడ, అలా ఒక పాదం చివర విడిచిన పదాన్ని రెండో పాదం మొదట ఉంచి రాస్తే దాన్ని మనం ముక్త పదగ్రస్త అలంకారం అని అంటారు. ఇది మనం చూడంగానే గుర్తించవచ్చు. లాస్ట్ వన్ అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస, ప్రాస అంటే మనకు తెలుసు. ప్రాస అంటే మనం ఛందస్సులో చూసుకున్నట్లయితే రెండో అక్షరాన్ని ప్రాస అంటాం, దాన్ని నిలువుగా చూస్తాం. ఇక్కడ ఏమి ఇచ్చాడు? అంత్యానుప్రాస అంటే చివర్లో ప్రాసను కూర్చడం, దాంట్లో ఉంది. పద్యపాదం చివర ప్రాసను కూర్చడాన్నే అంత్యానుప్రాస అంటారు. ఉదాహరణకి అంటే ఒక పాట కానీ ఒక గేయం కానీ చివరిలో ఒకే అక్షరం వస్తే దాన్ని మనం అంత్యానుప్రాస అంటాం. ఒక చిన్న కొటేషన్ రాస్తాను. జీవితం కరిగిపోయే మంచు, ఉన్న దాంట్లో నలుగురికి పంచు. జీవితం కరిగిపోయే మంచు, ఉన్న దాంట్లో నలుగురికి పంచు. ఇలా లాస్ట్లో చు చు అని కింద మంచు పంచు అలాగా ఇలా రావడాన్ని మనం అంత్యానుప్రాస అలంకారం అని అంటారు. ఇవి శబ్దాలంకారాలు. మొత్తం చాలా సింపుల్గా ఉంటాయి. వృత్యానుప్రాస, చేకానుప్రాస, యమకం, లాటానుప్రాస, ముక్తపదగ్రస్త, అలాగే అంత్యానుప్రాస. వృత్యానుప్రాస ఒక హల్లు మరలా మరలా పునరావృతం అవుతుంది. చేకానుప్రాస రెండు హల్లుల జంటలు పక్క పక్కనే వస్తాయి. యమకం అదే హల్లుల జంటలు కొంచెం దూరంగా వస్తాయి. లాటానుప్రాస అదే హల్లుల జంటలు లాస్ట్లో వస్తాయి. ముక్తపదగ్రస్త ఒక పాదం చివర విడిచిన పదాన్ని రెండో పాదం మొదటి ఉంచి రాస్తాం. అంత్యానుప్రాస చివరిలో ప్రాసను కూర్చడం. ఇది ఈ అలంకారాలు. అర్ధాలంకారాల్లో కొన్ని తర్వాత క్లాసులో చూద్దాం.